శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే. మరుగు మందు, కడుగు పెట్టే మరుగు మందు కనిపించేది పౌడర్ పౌడర్ అండి. ఇది కేవలం తినే దాంట్లో అంటే chicken, mutton, sweets, cool drinks ఇలా తినే తాగే దాంట్లో దేంట్లో పెట్టచ్చు అనమాట. అలాగే మీరు ఇంకోటి వచ్చేసి బట్టలకు, చెప్పులకు, తలకు పెట్టే లిక్విడ్ అనమాట. ఇది కేవలం ఏదైనా సరే కేవలం ఒక్కసారి పెడితే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన చెప్పు చేతిలో ఉన్న కాయ అనమాట. అలాగే మీరు ఎక్కడెక్కడ తీసుకొని మోసపోవద్దు. అలాగే యూట్యూబ్లో చూసి అసలు మోసపోవద్దండి. కేవలం మీకు ఖచ్చితమైన ఒరిజినల్ మరుగుమందు కావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు తక్షణమే కాంటాక్ట్ అవ్వండి. మీకు అతి శక్తివంతమైన పవర్ఫుల్ మరుగుమందు ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీకు తక్షణమే మీకు ఫలితాన్ని ఇచ్చే మరుగుమందు అనమాట. ఇది ఒక్కసారి పెడితే చాలండి, మనకు వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. అలాగే యూట్యూబ్ చూసి మోసపోవద్దు. అలాగే మీరు భార్య మరుగుమందు వచ్చేసి ఎవరికి పెట్టాలి అని అనుకుంటే భార్యాభర్తలకు, అలాగే ప్రేమికులకు. భార్య భట మాట వినకపోవడం, భర్త భార్య మాట వినకపోవడం ఇలాంటి చేస్తున్నారు. కానీ అలాగే ప్రేమికులు ప్రేమికులు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, వాటి వల్ల విడిపోతుంటారు. వాళ్ళకు ఈ యొక్క మరుగుమందు చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.